వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కూడా నైరుతి ఋతుపవనాల ప్రభావంతో సాయంత్రం రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే అనేక చోట్ల వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే మనం 5 రోజుల క్రితం చెప్పిన విధంగానే ఈ నెల 26వ తారీఖున ఉత్తర బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడనుంది. ఈ సంవత్సరం వర్షాకాలానికి ఇది బిగినింగ్ మాత్రమే, మొట్టమొదటి అల్పపీడనమే. కాబట్టి ఈ అల్పపీడనం ప్రభావం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో ఉండే అవకాశం అయితే ఉంది, ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఏ ఏ రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉంది, ఈ అల్పపీడనం కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే ఏ విధంగా దీని ముప్పు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముందుగా మాత్రం ఈ అల్పపీడనం ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. అంటే ముఖ్యంగా ఒడిశా రాష్ట్రానికి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మధ్య భాగంలో బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఈ అల్పపీడనం క్రమేణా పూర్తిగా కూడా విశాఖపట్నం లేదా బాలాసోర్ లేదా భువనేశ్వర్ అలాగే కోల్కతా దగ్గర హొలేరి ఈ ప్రాంతాల్లో ఏదో ఒక చోట, అంటే ముఖ్యంగా వైజాగ్ నుంచి కోల్కతా మధ్యలో ఏదో ఒక తీర ప్రాంతాన్ని అయితే ఈ అల్పపీడనం అయితే 28వ తారీఖున లేదా 27వ తారీఖున తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఈ నెల 26వ తారీఖు నుంచి వర్షాలు జోరైతే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఇది భువనేశ్వర్ దగ్గరలో తీరాన్ని తాకితే మాత్రం మనం చెప్పే విధంగా ఉంటుంది. కోల్కతా వైపుగా మాత్రం వెళ్తే మాత్రం కొంచెం వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో తగ్గే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం భువనేశ్వర్ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకుతుంది అనే అంచనా ప్రకారం అయితే నేనైతే మీకు అప్డేట్ ఇస్తున్నాను. రానున్న రోజుల్లో ఇది ఏమైనా అల్పపీడనం దిశ మార్చుకుంటే పూర్తిగా కూడా మీకు మరొక అప్డేట్ ఇస్తాను. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మాత్రం ఇది భువనేశ్వర్ పరిసర ప్రాంతాల్లో పూర్తిగా కూడా పూరి ఈ ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ముఖ్యంగా 26వ తారీఖు నుండి 29వ తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. చల్లటి వాతావరణం అంటే ఇప్పుడు మనం ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు చూస్తున్నాం. కానీ అల్పపీడనం కానీ వాయుగుండం కానీ తుఫాను కానీ లేదంటే ఉపరితల ఆవర్తనం కానీ ఏర్పడిన సందర్భంలో మనకు కంప్లీట్గా చల్లటి వాతావరణం, అంటే సూర్యుడు కనిపించకుండా మనం స్టేటస్లు, వాట్సాప్ స్టేటస్లు కానీ ఫేస్బుక్ స్టేటస్లు కానీ ఇన్స్టాగ్రామ్ స్టేటస్లు కానీ ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అలా 3 నుంచి 4 రోజులు సూర్యుడు కనిపించకుండా కొన్ని చోట్ల ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మాత్రం దీని ప్రభావం ఉత్తరాంధ్రలో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం ఈ 4 రోజులు కొంచెం చల్లటి వాతావరణం అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో ఉండే అవకాశం ఉంది. ఒకసారి జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎంత మేర వర్షం పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముందుగా అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు. అంటే పూర్తిగా కూడా రోజంతా చల్లటి వాతావరణం ఉంటుంది. పూర్తిగా కూడా కొంచెం సేపు జల్లులు ఉంటాయి. అలాగే ఒక 3-4 గంటలు చిరుజల్లులు అంటే ముసురు వాతావరణం పూర్తిగా కూడా పూర్తయిన తర్వాత మళ్ళీ అకస్మాత్తుగా వర్షం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ చల్లటి వాతావరణం ఉంటుంది. ఆ తర్వాత వర్షాలు ఉంటాయి. ఆ విధంగా ముసురు వాతావరణం అయితే 26 నుండి 29 మధ్య ఉండి మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఉత్తరాంధ్రతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఏలూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, అలాగే ముఖ్యంగా గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1-2 చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చల్లటి వాతావరణం ఉంటుంది. అక్కడక్కడ తేలికపాటి జల్లులు ఎక్కువగా అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మాత్రం ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉంటాయి. ముందుగా ఎప్పుడైతే అల్పపీడనం ప్రభావం మొదలవుతుందో ఆ రోజు ఉరుములు తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కొన్ని చోట్ల పిడుగులు పడతాయి. ఆ తర్వాత మెల్లిగా కూడా చల్లటి వాతావరణం ఉంటుంది, తేలికపాటి జల్లులు ఉంటాయి. ఎప్పుడైతే అల్పపీడనం ప్రభావం మొదలవుతుందో ఆ సమయంలో మాత్రం కొంచెం వర్షాలు జోరు ఉంటుంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కొంచెం తక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. చల్లటి వాతావరణం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అంటే 50-50 ఛాన్స్ ఉన్నాయి. ఓవరాల్గా రాయలసీమలో ఈ అల్పపీడనం ఎఫెక్ట్ చాలా చాలా తక్కువగా ఉంటుంది. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతితో పాటుగా కడప, అనంతపురం జిల్లాలో ఈ అల్పపీడనం ఎఫెక్ట్తో వర్షాలు అయితే తక్కువగా ఉంటాయి. కానీ చల్లటి వాతావరణం ఉండొచ్చు, ఉన్నా కానీ తేలికపాటి జల్లులు 1-2 చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. ఏదైనా నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు జోరైతే ఉండొచ్చు, కానీ ఈ అల్పపీడనం ఎఫెక్ట్ మాత్రం రాయలసీమకి అయితే పూర్తిగా అయితే లేదు. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అల్పపీడనం ప్రభావంతో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఈ అల్పపీడనం కనుక భువనేశ్వర్ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకితే, ఒకవేళ ఇది విశాఖపట్నంలో తీరాన్ని తాకిందనుకోండి, రాయలసీమలో వర్షాలు జోరు పెరుగుతుంది. ఒకవేళ ఇది కోల్కతా పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకిందనుకోండి, ఉత్తరాంధ్రలో కూడా వర్షాలు తగ్గుముఖం పడతాయి. కాబట్టి ట్రాక్ అంటే ఇంకా 4-5 రోజుల సమయం ఉంది కాబట్టి మీకైతే రోజు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం ఉన్న ట్రాక్ ప్రకారం ఈ విధంగా వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యంగా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వీటితో పాటుగా ముఖ్యంగా హైదరాబాద్ నగరం, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల్లో పూర్తిగా కూడా చల్లటి వాతావరణం, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, 1-2 చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా కానీ ఖమ్మం జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో 26వ తారీఖు నుండి 29 మధ్యలో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఒకవేళ ఇది గనక పూర్తిగా కూడా కోల్కతా దగ్గర తీరాన్ని తాకితే కొంచెం వర్షాలు తగ్గుముఖం అయితే పట్టే అవకాశం అయితే ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న ట్రాక్ ప్రకారం 26 నుండి 29 మధ్యలో వర్షాలు అయితే మనం చెప్పిన విధంగా అనేది ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఇది దిశ మార్చుకుంటే వేరేలాగా ఉంటాయి. ఇక మిగిలిన జిల్లాల విషయానికి వస్తే కొంచెం తక్కువ వర్షాలు ఉంటాయి. నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో తక్కువ వర్షాలను అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం ఉంది. ఒకవేళ ఏమైనా నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు చూస్తే చూడొచ్చు తప్ప ప్రస్తుతానికి మాత్రం ఈ ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు ఉంటాయి తప్ప ఈ అల్పపీడనం ప్రభావంతో అంత తీవ్రమైన వర్షాలు ఉంటాయి. కానీ ఏమైనా దిశ మార్చుకుని విశాఖపట్నం వైపుగా తీరాన్ని తాకితే మాత్రం పడమర తెలంగాణలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్రని వర్షాలు అయితే ఊపేనున్నాయి. మధ్య ఆంధ్రలో చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉన్నాయి. అలాగే దక్షిణాంధ్ర రాయలసీమలో చల్లటి వాతావరణం ఉంటుంది. వర్షాలు కొంచెం తక్కువగా చూసే అవకాశం ఉంది ఈ అల్పపీడనం ప్రభావంతో. అలాగే తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం చల్లటి వాతావరణం అయితే ఎప్పుడెప్పుడు పూర్తిగా కూడా చల్లటి వాతావరణం ఉదయం నుండి రాత్రి సమయంలో సూర్యుడు కనిపించకుండా ఎప్పుడు వాతావరణం ఉంటుందా అని 6-7 నెలలుగా ఎదురు చూస్తున్న ప్రజలకైతే మాత్రం రానున్న రోజుల్లో అలాంటి రోజైతే వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా జూన్ 26 నుండి 29 మధ్యలో ఈ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో వర్షాలు పడే అవకాశం ఉంది ఈ అల్పపీడనం ప్రభావంతో అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ప్రస్తుతం మాత్రం రాయలసీమలో నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వచ్చే 4-5 రోజులు వర్షాలు ఉంటాయి. ఏపీ తెలంగాణలో కూడా సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఈ అల్పపీడనం గురించి మీకు రెగ్యులర్గా ట్రాక్ చేసి అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మనం మీకు ముందుగా వేగంగా మనం చెప్పిన విధంగానే 5 రోజుల క్రితమే మీకు అప్డేట్ ఇవ్వడం జరిగింది రైతులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా. ఓవరాల్గా మాత్రం అల్పపీడనం ఎఫెక్ట్ అయితే ఉత్తరాంధ్రలో కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా అల్పపీడనం ఎక్కడ ఏర్పడబోతుంది, ఎప్పుడు తీరాన్ని తాకబోతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి clear cut update. Thank you అండి.